Hi friends, welcome to VR Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఆల్ టైమ్ అందరికీ ఫేవరెట్ అయిన ఎవర్ గ్రీన్ స్నాక్ ఐటమ్ అండి. అదేనండి panipuri. సో ఇది మనం బయట తినాలంటే చాలా ఇష్టంగా తింటాం కదా, అంతే టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. మరి ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకుందామండి. తర్వాత హాఫ్ కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా తీసుకుందాం. ఇంకా 2 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, జీలకర్ర తీసుకుందామండి. ఇక్కడ మనం చింతపండు నానబెట్టుకుందాం కదా, సో ఆ నానబెట్టుకున్న చింతపండుని మనం ఇందులో వేసుకుందాం. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని ఫస్ట్ పేస్ట్ లాగా మెత్తగా మనము గ్రైండ్ చేసుకుందాం. సో ఇక్కడ చింతపండు నానబెట్టినాం కదా, ఈ వాటర్ని వేస్తూ కొద్ది కొద్దిగా వేస్తూ మనం పేస్ట్ని బాగా సాఫ్ట్గా చేసుకుందామండి. చూడండి, ఇలా సాఫ్ట్గా మనం పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇందులో మనం ఎంత అయితే మనకి వాటర్ కావాలనుకుంటున్నామో పానీకి కావాల్సినంత వాటర్ ఇందులో మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ వాటర్ అనేది మనం కావాల్సినంత అడ్జస్ట్ చేసుకొని ఆ వాటర్ని అంతా కూడా ఇలా ఒక బౌల్లోకి మనం వడగట్టుకుందామండి. సో అప్పుడు ఆ పైన ఉండే పిప్పి అంతా కూడా పైన ఉంటుంది, మనకి పానీ మాత్రమే ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. సో ఇందులో మనం జీలకర్ర పౌడర్, నెక్స్ట్ ధనియా పౌడర్, గరం మసాలా, ఇంకా panipuri పౌడర్ దొరుకుతుందండి మనకి, panipuri మసాలా పౌడరు. సో అది మన అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు. ఇంకా మనం తగినంత స్పైస్ అండి, పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోండి. సో panipuri మసాలా కూడా వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం టేస్ట్ చూసుకొని ఇక్కడ ఏదైతే కావాలనుకుంటామో ఏదైనా తక్కువైనా కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పానీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు పానీ రెడీ అయిపోయింది కదా, నెక్స్ట్ పూరీలు మనం రెడీ చేసుకుందామండి. సో మనకి ఇలా రెడీమేడ్గా ప్యాకెట్ దొరుకుతుందండి. సో ఇవి కొన్ని యూస్ చేయొచ్చు, లేదంటే మనం చపాతీలాగా ఒత్తుకొని కట్ చేసుకొని కూడా చేయొచ్చు. మనకి టైం లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా తొందరగా అయిపోయేటట్లు చేసుకోవచ్చండి. సో ఇలా పూరీని గోలిచ్చినామంటే మనకి ఇట్లా ఈక్వల్ సైజులో వస్తాయి. సో ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే panipuri అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లోనే టేస్టీగా panipuri అయితే రెడీ చేసుకోవచ్చండి. సో ప్రతిసారి బయట ఫుడ్ మనం ప్రిఫర్ చేయలేం కదా, సో అప్పుడప్పుడు ఇలా సింపుల్గా చేసుకొని టేస్టీగా ఉండే panipuri అయితే టేస్ట్ చూసేద్దాం రండి. మరి panipuri అంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఇష్టంగా తింటారు కదా. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends, thank you for watching.